గోవింద యజ్ఞో మేఘామ సమృద్ధ్యత. బాగా ఆపండి. యో వైతాని బ్రహ్మదాసే అధన్యో నాదేద చప్పట్లు కొట్టాలి కదా. శ్రేయఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణేతనే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. మంగళాచార్యపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయ అస్తు మంగళం. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గోవింద.
గోవిందా. ఈరోజు ముక్కోటి ఏకాదశి మహాపుణ్య రోజు. ఆ దాని సందర్భంలో ఈరోజు ప్రతి దేవాలయంలో వైకుంఠంలో శ్రీమన్నారాయణ నిద్రపోతూ ఈరోజు లేవడం జరుగుతుంది. వారికి ముక్కోటి దేవతలందరూ కలిసి ఈరోజు వారికి భగవంతునికి ఎప్పుడు పూజలు పురస్కారాలు చేస్తూ చేస్తూ ఏ విధమైన శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి ఎక్కడ ఉంటారు? ప్రతి లోయల్లో, లోయల్లో, రాళ్లలో, రప్పల్లో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు దేవుడు మా మా ఊర్లో మన్యంకొండ చూడండి, ఎందుకంటే లోయ బాగా లోపల ఉంటారు వారు కూడా. ఇంకో ఎక్కడ చూసినా కూడా sri venkateshwara swamy బాగా మన ఓపెన్ ప్లేస్ లో ఉండరు వారు. ఏమైనా లోయాలు గుహ లోపలే ఉంటారు. కానీ నేను రాగానే ఇక్కడ చూసిన ప్రభావం చూస్తే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఇన్ని రోజులు ఎట్లా ఆగిండు ఇక్కడ అని నేను అనిపిస్తుంది ఒకసారి. ఇక్కడ అంతంత ప్రభావం ఉంది ఇక్కడ. ఇంతమంది బ్రాహ్మణులు రావడము, ఇక్కడ కళ్యాణం చేయడము, అసలు మనం కూర్చోడానికే ప్లేస్ లేదు ఇక్కడ. పది మంది రావడానికి కూర్చోవడానికి ప్లేస్ లేదు. అటువంటి ప్లేస్ కూడా భగవంతుడు ఆయన ఎన్నుకొని ఈ రోజు ఆ భగవంతుడు ఇక్కడ పైన గుట్ట మీద ఇన్ని రోజులు ఆయన ఉన్నాడంటే చాలా అద్భుతమైన ప్రభావం ఇది. ఈ ఈ రోజు మనం ఈ వెంకటేశ్వర స్వామికి సాక్షాత్ వెంకటేశ్వర స్వామి స్వామి శరణం స్వామి అయ్యా దొర అక్కడ అన్నదాన ప్రారంభం కూడా చేయండి స్వామి శరణం. మరి స్వామి అన్నది ఇప్పటికీ కాదు, ఇదే రోజు కళ్యాణం జరిగిందని వారం కాదు.
రాంబాబు గారు గత నిన్ననే వచ్చి చెప్పిన తర్వాత నాకు చాలా అద్భుతం అనిపించింది. ఏంది స్వామి ఎప్పుడు లేని కొత్తగా చెప్తున్నా. నేను ఎన్నోసార్లు ఏ విధంగా నేను పెద్ద పెద్ద మునగాలి అక్కడక్కడ కార్యక్రమం బచ్చాపురం ఆ ఏరియా ఇక్కడ కూడా నేను తిరుగుతుంటాను ఇక్కడ కార్యక్రమం అప్పుడు మాలదానం చేసేటప్పుడు. కానీ ఈ రోజు ఈ భావాలతోటి భగవంతుడు ఇంత లోతులు తాగిన విషయం నాకు ఇప్పుడే తెలిసి, ఇంతకుముందు నాకు కూడా తెలియపోయిన విషయంలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ భగవంతుడు ఇక్కడ ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు. ఇది ఇన్ని రోజులు అతను ఎవరితోటి సేవ చేయించుకోవాలో ఆ వారితోటి ఈ కార్యక్రమం సేవ చేయించుకున్నాడు. ఎవరితోటి కళ్యాణం చేయించాలో ఈ రోజు అందరూ కళ్యాణం చేయించుకున్నాం. అందుకొరకని భగవంతుడు శ్రీమన్నారాయణుడు ఇక్కడ సాక్షాత్గా వారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం వారికి ప్రతి సంవత్సరం ఇదే రోజు మనం ఒక వేసుకోవాలి. ఈ ముక్కోటే కాదు, ప్రతి సంవత్సరం ఇక్కడ కళ్యాణం చేసి ఈ చుట్టుముట్టు ప్రాంతం ఉన్న వాళ్ళందరూ ఇక్కడ వచ్చి స్వామి తీర్థప్రదానం తీసుకొని స్వామి జాతరలో మీరు పాల్గొంటే ఇది ఎంతో వైభవమైన ప్రభావం ఉంటుంది మనకి ఇది. ఎందుకంటే ఇక్కడ ఈశాన్యంలో స్వామివారి ఉత్తర ప్రభావం దారి ఉంది, ఇక్కడ ఈశాన్యంలో స్వామి దారి ఉంది, అనేకమైన ముందర ఒక చెరువు ప్రభావం ఉన్నది ఇక్కడ. అందుకొరకు ఇక్కడ ఉన్న ప్రభావంలో భగవంతుడు సాక్షి వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేత ఇక్కడ ఉన్నాడు కాబట్టి మనందరం కలిసి అందరం ప్రతి సంవత్సరం ఇక్కడ జాతరగా చేసుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మీరందరూ మనమని నేను మరీ మరీ మీకు మనవి చేయడం ఒకటే ఒకటే, ఇటువంటి అవకాశం మనకు రాదు కాబట్టి భగవంతుడు మనకు దారి చూపించింది కాబట్టి ఈ ఈ మారుమూల ప్రాంతంలో ఈ ప్రాంతం వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఇక్కడ లేవు, ఇక్కడ సాధ్యవంతారు అన్ని అక్కడ అక్కడ చూస్తే పెద్ద మునగాల్లో అమ్మవారికి దేవాలయం, అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం అవే ఉన్నాయి. కాబట్టి ఇంత గుట్ట మీద ఇంత ప్రభావమైన వెంకటేశ్వర స్వామి దేవాలయము ఎక్కడ లేదు. కాబట్టి దీన్ని మీరు అందరం కలిసి ఈ చుట్టుముట్టు ఉన్న ప్రాంతంలో అందరూ కలిసి చందా భావనము లేకపోతే రాంబాబు గారికి భగవంతుడు ఆయన ఇంకా బలం ఇస్తారు, వారికి ఏ భావనతోటి వారు ఇక్కడ నిర్ణయించుకుంటారో తప్పకుండా దేవాలయ నిర్మాణం కావాల్సిందే, ఆయన విగ్రహ ప్రతిష్ఠ చేయాల్సిందే. మనందరం ప్రతి ఒక్క సంవత్సరం వచ్చి సంవత్సరం వచ్చి ఇక్కడ కళ్యాణం జరపాల్సిన అవసరం ఉంది. కాబట్టి భగవంతు అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి అయ్యగారు గణేష్ శర్మ గణేష్ శర్మ అయ్య గారు వారి దృష్టి కూడా వచ్చింది కాబట్టి బ్రాహ్మణ దృష్టి ఒక్కసారి పడితే వెయ్యి సారి పడినట్టు ప్రభావం ఉంటుంది. అది వారు ఒక్కసారి దైవ దృష్టి ఉన్నారు కాబట్టి వారి శ్రమతో కూడా ఉంది కాబట్టి అందరూ కలిసి కూడి రత్తోయి ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి బాగా ఇష్టం. శనివారం అంటే ఆంజనేయ స్వామికి వెంకటేశ్వర స్వామి చాలా ఇష్టం. కాబట్టి మీకేమైనా బాధలు సాధలు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి పైకి వచ్చి స్వామివారికి ఇంత భోగ భండారం పెట్టిపోతే మీరు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతారు. కాబట్టి మీరు ఈ కార్యక్రమంలోకి ముందు ఉండి ఈ స్వామివారి దేవాలయ నిర్మాణం చేయాలి, మనందరినీ జాతర వైభవంగా సాగాలని ఆంజనేయ ఆశీస్సులు మీ అందరిలోనే మేము మనవి చేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.